Hello hello, Khaleel for you ఛానల్కి స్వాగతం. నేను మీ ఖలీల్ను. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఈ 2023 సంవత్సరము అంతం రోజున మరోసారి మీతో నేను పంచుకున్న విశేషాలను, ఇంతకుముందు మనము ప్రొద్దుటూరు దగ్గరలో జలపాతం అనే శీర్షికన ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కొనసాగింపుగా మరోమారు అక్కడికి దర్శించడానికి నేను నా మిత్రులతో కలిసి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఈ కొండల మధ్య ఒక చిన్న ఘాట్ ఉన్నది, పైకి ఎక్కబోతున్నాను. పైన ఐ కార్డ్లో మునుపటి వీడియో యొక్క లింక్ పెట్టడం జరుగుతుంది, దాన్ని చూడండి. ఇప్పుడైతే ఈ కొండను ఎక్కబోతున్నాము. ఇక్కడ అప్పుడు మనము 1.5-2 సంవత్సరాల క్రిందట ఇక్కడికి వచ్చినప్పుడు పార్కును అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బాగా డెవలప్ అయ్యిందని విన్నాను. అలాగే రాబోయే 2024 అందరి కోసం శుభాల, ఆనందాలు, ఐశ్వర్యాలను ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చూడండి, ఈ కొండ మలుపుల్లోంచి పైకి వెళ్తున్నాము. చాలా నిర్మలంగా ఉంది ఆకాశము, ఎక్కడ కూడా ఒక మబ్బు తునక అనేది కనబడడం లేదు. చూడండి, ఈ కొండల మధ్య ఏదైతే స్థలం ఉందో అక్కడ పెద్ద రిజర్వాయర్ను ఏర్పాటు చేసి సాగునీటి కోసం, తాగునీటి కోసం దీనిని నిర్మించడం జరిగింది. ముందుగా మనము ఆ పార్కులోకి వెళ్ళి కాసేపు సేద తీరి టీ తాగిన తర్వాత ఆ dam పైకి ఎక్కి అక్కడ ఉన్న జలపాతాన్ని కూడా మరోమారు దర్శిద్దాము. ఇప్పుడు ఆల్రెడీ మీకు కనబడుతూ ఉంటుంది, అక్కడ dam యొక్క గేట్లు కనబడుతుంటాయి. చూడండి, ఎదురుగా ఆల్రెడీ సందర్శకులు మా ఉదయం పూటే వచ్చారు. వీళ్ళు చూసుకొని వెనక్కి వెళ్తున్నారు అనుకుంటాను. ఇక్కడ నుంచి పార్క్ దగ్గరికి దారి కూడా ఉంది, మనం పార్క్ దగ్గరికి వెళ్దాము.
ఇది మానవ నిర్మితమైన జలపాతమే, ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది అయితే కాదు. కాకపోతే పైనుంచి జలం పడుతుంది, జలపాతమే అనాలి. ఎందుకంటే మనం చాలా దూరం వెళ్ళి జలపాతాలు దర్శించుకునేంత తీరిక సమయము ఈ కాలంలో ఉండడం లేదు. పట్టణానికి ఒక 30 కిలోమీటర్ల లోపలే ఈ జలపాతం ఉందని ఇంతకుముందు చెప్పాను. చాలా సంతోషము. చూడండి ఇక్కడ ఎంత బాగా అభివృద్ధి చెందిందో ఈ పార్కు, చాలా డెవలప్ చేశారు. కాసేపు రణగుణ ధ్వనులు, బిజీ లైఫ్ మర్చిపోయి ఇక్కడికి వచ్చి సేద తీరడానికి చాలా చక్కటి ప్రదేశము. మీరు చూసి ఆనందించండి. తర్వాత ఇక్కడ చల్లబసాయపల్లె అనే విలేజ్ పక్కనే ఉంటుంది కాబట్టి చల్లబసాయపల్లె dam అని కూడా అంటారు. ఇక్కడ మన ప్రొద్దుటూరులో ఒక టీచర్గా పనిచేస్తున్న మా మిత్రులు కూడా ఉన్నారు. ఆయన కూడా ఇప్పుడు పరిచయం చేసుకుందాము. ఆయనతో కూర్చొని ఇప్పుడు ఒక చాయ్ కూడా తాగుదాం. నీ ప్లేస్ ఎక్కడ చూసుకునేవా? మొత్తం తీయండి, వద్దులే, మనము తాగి మళ్ళీ ఇంకోసారి అయిపో చేస్తాం.
नहीं ले वो बीच करके डाले हैं
దీనికి లీకేజ్ ప్రాబ్లం.
నాకు వచ్చింది.
బంపర్ ఆఫర్ అబ్బా. అందరు సింగిల్ కప్పులో తాగితే నేను డబల్ కప్పులో తాగుతున్నా. కారుతుంది కాబట్టి మళ్ళీ ఏదైనా అనుకునేరు. తెలుగు గంగా dam లో ఉండే పార్క్ ఇదేనండి. ఈ పార్కే మీకు చూపించదలుచుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ సంవత్సరాంతం నాడు రాబోయే సంవత్సరం మంచిగా గడవాలని, నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు రావాలని ఒకసారి ఈ స్మృతులను మీతో రివైండ్ చేసుకొని రిమైండ్ చేసుకొని గడపాలని ఇక్కడ రావడం జరిగింది. మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము ఎటువంటి పరిస్థితులు మర్చిపోకండి. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు ఉత్సాహాన్ని నింపి మంచి మంచి కాంటెంట్తో వీడియోను మీకు అందించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారు కదా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బాబు. మాతో పాటు ఛాయ్ తాగుతూ రండి. ఇందాక మీకు చెప్పాను కదా, మన ప్రొద్దుటూరులో టీచర్గా జాబ్ చేస్తున్నటువంటి ఈ నాయబ్ గారు ఈ చల్లబసాయపల్లె వాస్తవ్యులే. వారాంతాల్లో వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఇక్కడే ఉంటారు. మేము వస్తున్నామని తెలిసి మాకు ఛాయ్ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకు చాలా ధన్యవాదాలు. ఇదేనండి తెలుగు గంగా dam యొక్క పార్కు. ఈ పార్కును చూపించాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాగా అభివృద్ధి చేశారు. వారాంతాల్లో సేద తీరేందుకు తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంది. ఒకసారి ఆ dam యొక్క కట్టపైకి ఎక్కి 360 డిగ్రీ వ్యూ కూడా ఒకసారి చూద్దాము. మా మిత్రులు ముందు ముందు వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం. పార్కు దగ్గర నుంచి ఈ మెట్ల మీదుగా ఆ కట్టపైకి వెళ్తున్నాము. ఇక్కడ మీరు గమనించవచ్చు, dam లోని నీళ్లను వదలడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తూము గుండా అవసరమైనప్పుడు ఈ నీళ్లను వదులుతారు. మీరు గమనించవచ్చు. ఇక్కడి నుంచి కూడా ఒకసారి చుట్టూ ఒకసారి పరిశీలన చేద్దాము. చూడండి, 360 డిగ్రీ వ్యూ చూడండి. దూరంగా కొండలు, చేలు, ఈ పార్కు చాలా బాగుంది చూడండి.
ఇక రండి పైకి వెళ్దాం. ఈ మెట్లకు ఇరువైపులా లేదా ఇటువైపు ఒక రైలింగ్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసింటే బాగుండేది నా అభిప్రాయం. ఇక్కడైతే ఆ ఏర్పాటు కోసం అయితే కడ్డీలు అయితే వదిలిపెట్టడం జరిగింది, కానీ మరి దేనివల్ల ఏర్పాటు చేయలేదు. ఉపజలాశయం అని రాసి పెట్టారు. ఇటుపక్క ఉండేది జలాశయం. చాలా మటుకు నీళ్లు తగ్గిపోయి ఉన్నాయి. ఈ నీటి మీద నుంచి వీచే గాలి చల్లగా ఆహ్లాదకరంగా ఉంది. ఇంతకుముందు మీకు ఆ పాత వీడియోలో బ్యాక్ వాటర్స్లో చాలా ఆకుపచ్చటి మైదానం అని చెప్పా కదా, దూరంగా కనబడుతుంది చూడండి అక్కడ ఆకుపచ్చగా. అక్కడికి వెళ్ళాలంటే ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది. ఈ కట్ట వెంబడి చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఈ మెట్లెక్కి వచ్చాం కాబట్టి ఆయాసంగా ఉంది. ఇక్కడ చాలా లోతుగా ఉంటాయి. ఇక్కడ ఒక బోట్లు గీట్లు ఏర్పాటు చేసి పర్యాటక శాఖ వారు డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు చుట్టుపక్కల ఉన్న పట్టణాల నుంచి విరివిగా ఇక్కడికి వస్తుంటారు కాబట్టి ఎంటర్టైన్ కొరకు మరి పార్కుని ఇంకా అభివృద్ధి చేసి బోటింగు అవన్నీ ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ఇప్పుడు ఈ పైకి ఎక్కి ఇంకొకసారి ఒక 360 డిగ్రీ వ్యూ ఇక్కడ నుంచి కూడా చూద్దాం. ఈ జలాశయం నిండుగా ఉంటే ఇదే కాదు ఎక్కడైనా సరే వర్షాకాలంలో నీళ్లు ఫుల్లుగా ఉన్నప్పుడు ఆ ఆనందం వేరుగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ గేట్ల క్రింద క్రిందికి వెళ్ళిపోయాయి నీటి మట్టం. నీటి మట్టము గేట్ల కంటే కిందికి వెళ్ళిపోయింది. మీకు కనబడుతూ ఉంటుంది బహుశా, ఇక్కడ గమనించండి, చూడండి.
ఇక్కడి నుంచి మొత్తం ఒక రౌండ్ వేద్దాము. చూడండి, ఈ పైనుంచి ఈ పార్క్ ఎంత అందంగా కనబడుతుందో ఒకసారి గమనించండి. తక్కువ కాలంలో చాలా డెవలప్ చేశారని చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ మా మిత్రుడు రంగనాథం ఉన్నారు. చాలాసార్లు చెప్తుంటాను నేను ఆ వీడియోల్లో, పచ్చదనాన్ని ప్రకృతిని చూసి పరవశించని వాళ్ళు ఎవరు ఉంటారు ప్రపంచంలో అని. ఎవరికైనా ఇష్టమే కదా. ఈరోజు మా అదృష్టం ఏమంటే ఆకాశంలో ఒక్క మబ్బు తునుక కూడా కనపడడం లేదు. మీరు గమనించవచ్చు, చాలా నిర్మలంగా ఉంది, బ్లూ కలర్లో కనబడుతుంది చూడండి. లేకుంటే పొగ చూరుకొని పొగ మంచుతో ఉండేది చలికాలం కాబట్టి. వచ్చినందుకు ఈరోజు గిట్టుబాటు అయిపోయింది. ఇదేనండి తెలుగుగంగ జలాశయం చల్లబసాయపల్లి దగ్గర. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే సంవత్సరం కొత్త వీడియోలతో కలుద్దాం. మీ Khaleel, Khaleel for you. జై హింద్.